Karimnagar జిల్లా అసెంబ్లీ ముట్టడికి వెళ్తున్న ఆశా వర్కర్లను పోలీసులు అడ్డుకున్నారు. తిమ్మాపూర్ మండలం రేణిగుంట టోల్ ప్లాజా వద్ద పోలీసులు అడ్డుకోవడంతో ఉద్రిక్తత నెలకొంది. పోలీసుల తీరును నిరసిస్తూ Asha Workers రోడ్డుపైనే బైఠాయించి నిరసన తెలిపారు. వెంటనే ప్రభుత్వం తమ సమస్యలను పరిష్కరించాలని వారు డిమాండ్ చేశారు.
పనిచేస్తున్నాం సార్. రేవంత్ రెడ్డి సార్ గారు మమ్మల్ని ఈ రోజు ఈ రోడ్డు మీద కూర్చుండ పెట్టిండంటే ఎంత అన్యాయం సార్. మేము పారితోషికాలను బట్టే పని చేయాలని మాకు డిమాండ్ నోటీసులో ఉంది సార్. చేసేటి ఏమో ప్రభుత్వం పనులు, ఇచ్చేదేమో పారితోషికం సార్. అది సరిపోవడం లేదు సార్. ఒక ఒక్కరు ఏఎన్సీ, మాకు ఏఎన్సీ టార్గెట్ ఉండాలి సార్ నెలంతా. ఒక పిఎన్సి ఉండాలి సార్, ఒక బీపీ పేషెంట్ ఉండాలి సార్, ఓ షుగర్ పేషెంట్ ఉండాలి సార్. ఓ యుక్త వయసు పిల్లలల్లో రక్తహీనత రాకుండా ఉండాలి అంటే ఆ అమ్మాయి పేరు ఎక్కియాలి సార్. అప్పుడే మాకు తొమ్మిది వేల ఏడు వందల యాభై రూపాయలు ఇస్తారు సార్. నూట యాభై రూపాయలు ఏమో మాకు ఫోన్ బిల్ అని ఇస్తారు సార్. మూడు వందల నలభై రూపాయలు అయ్యింది మాకు నెలంతా ఫోన్ నడవదు సార్. మా దగ్గర ఉన్న ఏమేమో ప్రతిదానికి ఫోన్ చేస్తారు సార్. మాకు కావాలి ఇట్లా, మాకు ఏఎన్సీ టార్గెట్ కావాలి, ఏఎన్సీ లేకుంటే మీ బిల్లులు రావంటే సార్. మేము ఇరవై సంవత్సరాలు అవుతుంది సార్ పని చేయబట్టి. మాకు కనీస వేతనం కావాలి సార్.
మీది ఏ మండల్? ఏ మండల్ అమ్మా? ఏ మండల్?
సార్ మాది Karimnagar district sir, Kothapalli mandal sir. అందరికీ మా అందరి ఆశాల పట్ల కొంచెము అభిమానం చూపెట్టి కనీస వేతనం కావాలంటున్నాం సార్. పద్దెనిమిది వేల ఫిక్స్డ్ వేతనం మేము అంటున్నాం సార్. మేము మేమేమి కొట్లాడతలేం సార్. చేసేటి ప్రభుత్వ సేవలు సార్. మేము మానవ సేవ చేస్తున్నాం సార్. మేము మానవ సేవయే మాధవ సేవ అని నిరూపించిన మీరే మమ్మల్ని రోడ్ల మీద కూర్చున్న పెడితే ఎంతవరకు న్యాయం సార్ ఇది? Sir BCG sir.